శ్రీమాత్రే నమః. ఎటువంటి అనారోగ్యాలతో బాధపడుతూ ఉన్నా ఆ అనారోగ్యాలన్నీ కూడా తొలగించేటటువంటి, ఆరోగ్యాన్ని కలిగించేటటువంటి అద్భుతమైనటువంటి దీపం ఒకటి ఉంది. దాని పేరే వైద్య రాఘవ దీపం. ఇది మీకు ఎలా తెలుసని అంటారేమో. మొన్న లక్ష దీపోత్సవం కోసం పాల్వంచి వెళ్ళినప్పుడు మా గొడవర్తి సంపత్ కుమార్ ఆచార్యులు గారి శ్రీమతి గారు ఈ దీపం గురించి నాతోటి అనుకోకుండా చెప్పడం జరిగిందనమాట. ఆవిడ స్వయంగా ఆవిడ జీవితంలో జరిగినటువంటి విషయా విషయాల గురించి చెబుతూ, అలాగే ఆవిడతో పాటు దాదాపుగా ఎప్పుడు ఒక ట్రిప్కి వెళ్ళానో నలభై యాభై మందిని ఆవిడ తీసుకెళ్ళడం, అక్కడికి తీసుకెళ్ళి ఆ దీపారాధన చేయించడం, ఆ చేయించినటువంటి ప్రభావం చేత అనారోగ్యాలు తగ్గడం అనేటటువంటిది కూడా ప్రత్యక్షంగా జరిగిందని అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్పడం వల్ల దానికి సంబంధించినటువంటి విషయాలు మన ప్రేక్షకులకు తెలియజేయడం కోసమని ఆవిడ దగ్గర నుంచి వివరాలన్నీ కూడా తీసుకుని వచ్చి మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది వెళ్ళగలిగిన వారు ఆ క్షేత్రానికి వెళ్ళి అమావాస్య రోజున అక్కడ దీపారాధన చేసుకోవచ్చు. అలా వెళ్ళడానికి అవకాశం లేనటువంటి వాళ్ళు అమావాస్య రోజున అమావాస్య ఘడియల్లో సూర్యోదయ సమయంలో చక్కగా ఈ దీపారాధన చేసుకుని మీ ఇంట్లోనే ఈ దీపారాధన చేసుకుని ఆ ఫలితాన్ని పొందవచ్చు. వీలైనప్పుడు ఆ క్షేత్రాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఆ క్షేత్రం పేరే తిరువళ్ళూరు. అది చెన్నై నుంచి కంచి వెళ్ళేటటువంటి, కంచీపురం వెళ్ళేటటువంటి మార్గంలో ఇది ఉంటుందన్నమాట, తిరువళ్ళూరు. అక్కడ స్వామివారి పేరు వీరరాఘవ స్వామి. ఆయన్నే వైద్య రాఘవ స్వామి అని పిలుస్తారు. ఒక్కసారి ఈ ఫోటో చూడండి. ఈ ఫోటో చూస్తే మీకు ఏమనిపిస్తోంది? ఒక్కసారి చూడండి. అలాగా ఈ ఫోటో చూస్తుంటే శ్రీరంగంలో రంగనాథుణ్ణి చూసినట్టుగా ఉంది కదా. కానీ ఈయన రంగనాథ స్వామి కాదు, వీరరాఘవ స్వామి. ఆయన తల కింద మీకు మందుల డబ్బా ఉంటుంది. మన ఆయుర్వేదం పూర్వకాలం వైద్యులు వచ్చినప్పుడు డబ్బా పట్టుకొస్తారు చూసారా, అటువంటి మందుల డబ్బా అనేటటువంటిది ఆయన తల కింద పెట్టుకుని నిద్రపోయాడు అనమాట, పడుకున్నాడు అనమాట ఆయన. ఆయన పేరే వీరరాఘవుడు. ఆయన్నే వైద్య రాఘవుడు అని పిలుస్తారు. ఆ సంపత్ కుమార్ ఆ వారి శ్రీమతి గారు చెప్పినటువంటి విశేషాల ప్రకారం పూర్వకాలంలో సీతాదేవిని అడవులకి పంపించిన తర్వాత శ్రీరామచంద్రుడు ఒక యాగం చెయ్యాల్సి చెయ్యాలని సంకల్పించుకుని బంగారు సీతను తయారు చేయడం జరిగింది కదా. ఆ బంగారు సీతకి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ బంగారు సీతాదేవి రాముణ్ణి చూసి మోహించిందట, అబ్బాయి ఇంత అందగాడు కదా అని. వెంటనే ఆవిడందట నన్ను కూడా పెళ్లి చేసుకో అందట. అంటే ఆయన అన్నట్ట, నన్ను రెండవ భార్యగా చేసుకుంటే ఆయన అన్నట్ట, అమ్మా ఇప్పటికి నువ్వు బంగ సీతాదేవివే, నేను ఈ జన్మలో నేను ఈ అవతారంలో ఏకపత్ని వ్రతుణ్ణి, తర్వాత అవతారంలో నేను వస్తా, తర్వాత రోజుల్లో నేను తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం అనేటటువంటి జరిగిందట. తర్వాత అవతారంలో ఈ వీరరాఘవ స్వామి వారిగా ఆవిడేమో కనకవల్లి, బంగారు బొమ్మ కదా మరి ఆవిడ, బంగారు సీత కనకవల్లి తాయారు అనేటటువంటి పేరుతోటి ఆ తిరువళ్ళూరు క్షేత్రంలో వారు కొలువై ఉన్నారట.
అక్కడ విశేషం ఏంటంటే అమావాస్య రోజున ఎక్కడెక్కడి నుంచో అక్కడికి వచ్చి పిండి దీపారాధన చేసుకుని రోగాల్ని తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారట. పెద్ద పెద్ద రోగాలతో ఉన్న వాళ్ళు కూడా వస్తారట అక్కడికి. అనారోగ్యంతో ఉన్న వాళ్ళు, రాగలిగినటువంటి వాళ్ళు అక్కడికి వస్తారట. కాబట్టి అంటే చిర్రావూరి గారు చెప్పారు కాబట్టి హాస్పిటల్లో వైద్యం చేసిన వాళ్ళు కూడా పట్టుకెళ్ళి పెడదామని అలా అనుకోకండి మీరు. యథా అంటే అక్కడ విషయం చెప్తున్నాను నేను. అలాగే మౌని అమావాస్య రోజు అంటే పుష్య అమావాస్య రోజున చాలా విశేషంగా కొన్ని లక్షల మంది ఆ క్షేత్రానికి వచ్చి ఈ దీపారాధనలు చేసుకుంటారు. కాబట్టి ఈ దీపారాధన భక్తి శ్రద్ధలతో ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఈ వైద్య రాఘవ స్వామి వారి యొక్క అనుగ్రహం చేత ఎటువంటి అనారోగ్యాలను తగ్గిపోతాయి. అంటే కర్మ ప్రభావం చేత మనం అనుభవించాల్సినటువంటి రోగాలు ఉంటాయి కొన్ని. ఇప్పుడు కొన్ని రోగాలు ఉంటాయి, మృత్యుగండం వచ్చేస్తుంది, ఇంకా వాళ్ళకి చావు దగ్గర పడిపోయినప్పుడు వాటిని ఎవరు తప్పించలేము, మనం మృత్యుగండాన్ని తప్పించలేము. కానీ కర్మ ప్రభావం చేత మనం రోగాలు అనుభవిస్తూ ఉంటే అటువంటి రోగాలన్నిటికీ కూడా విరుగుడు ఈ వైద్య రాఘవ స్వామి వారి యొక్క దీపారాధన. చక్కగా నేను ఇప్పుడు చెప్తాను, దీనికి ఏమీ లేదు. రూల్స్ ఏంటంటే తలస్నానం చేయడం, చక్కగా శుభ్రమైనటువంటి వస్త్రాల్ని కట్టుకోవడం, ముత్తైదులు అయితే చేతుల నిండా గాజులు వేసుకోవాలి, జడ వేసుకోవాలి, జడలో పూలు పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, కాళ్ళకి పసుపు రాసుకోవాలి. పూర్వ సుభాషణలు అనుకోండి, వాళ్ళ వాళ్ళ నియమానుసారం వాళ్ళు చేసుకుంటే సరే, ఈ నియమాలను వాళ్ళు పాటించలేరు కాబట్టి వాళ్ళ యథాశక్తి వాళ్ళు చేసుకోవచ్చు. ఇక భక్తి శ్రద్ధలతోటి ముందుగా పిండి దీపాన్ని తయారు చేసుకోవాలట. ఆ పిండి దీపానికి వస్తువులు ఏంటయ్యా అంటే బియ్యం పిండి, బెల్లం అంటే బాగా మెత్తగా దంచినటువంటి బెల్లం, యాలకుల పొడి, పచ్చకర్పూరం కొద్దిగా, ఎండు కొబ్బరి పొడి, ఆవు నెయ్యి, వీటన్నిటితోటి కలిపి కొద్దిగా ఆవు పాలని లేదా కాసిన నీళ్ళని జాగ్రత్తగా చక్కగా ఒక చనివిడి ముద్దలాగా తయారు చేసి దాన్ని జాగ్రత్తగా గుంటలా తయారు చేసుకుంటే అదే పిండి దీపం. దాంట్లోకి వత్తిని పత్తిని జాగ్రత్తగా కొంచెం లావుగా చేసుకుని ఆవు నెయ్యి వేసి, ఆవు నెయ్యి ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఫుల్గా నెయ్యి వేసేయనుకోండి ప్రేమజనండి, ఒక ఏడెనిమిది గంటలు వెలిగింది అనుకోండి, ఆ ఏడెనిమిది గంటలు మీరు అక్కడి నుంచి కదలకూడదు, దాని ముందు నుంచి దీపం ముందు నుంచి ఎవరితోటి మాట్లాడకూడదు, సైగలు చేయకూడదు. ఆ దీపం వెలుగుతున్న సేపు కూడా అష్టోత్తరం కానీ విష్ణు సహస్రనామ పారాయణాలు కానీ చేసుకోవాలన్నమాట. కాబట్టి ఆ అష్టోత్తరం, అమ్మవారి అష్టోత్తరం కూడా నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను మీకు, మీరు చక్కగా చేసుకుందరు కానీ. కాబట్టి ఎంత కావాలో ఎంతసేపు ఉండగలరో అంతసేపు అంత కొద్దిగా నెయ్యి వేసుకుని ఆ దీపాన్నే వైద్య రాఘవుడిగా భావించి మీరు చేసుకోవాలి. ఆయన తల కింద పెట్టుకుని పడుకున్నాడు కదా, ఏంటది మన మందుల పెట్టి, ఆయుర్వేదం వైద్యానికి సంబంధించిన పెట్టి ఆయన పెట్టుకుని పడుకున్నారన్నమాట. దుప్పటి కప్పుకుని పడుకుని ఉంటాడు ఆయన. అంటే రోగంతో బాధపడేటటువంటి వాళ్ళు పడుకుని ఉంటారు కాబట్టి ఆ దానికి సంకేతంగా ఆయన దుప్పటి కప్పుకుని పడుకుని తల కింద మందులు పెట్టి పట్టు పడుకుని ఉంటాడు అనమాట. అంటే మీ రోగాలన్నీ ఆయన తీసుకుంటాడు, ఆరోగ్యాన్ని మీకు ఇస్తాడు. ఇది చాలా నమ్మకమైందట.
చాలామంది చెప్పారు నాకు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు, ఆవిడ కూడా చాలా చెప్పారు. కాబట్టి చక్కగా అమావాస్య రోజున వెళ్ళగలిగితే తిరువళ్ళూరు వెళ్ళండి, లేదనుకోండి మీ ఇంట్లోనే చేసుకోండి. నైవేద్యాలు ఏంటయ్యా అంటే దీనికి దీపారాధన అష్టోత్తరాలు అన్నీ అయిపోయిన తర్వాత పానకం వడపప్పు ఆరగింపు చేసి నైవేద్యం పెట్టిన తర్వాత మంగళహారతి ఇస్తే అక్కడికి ఆ రోజు దీపారాధన పూజ పూర్తయినట్టు. అయితే దీపం కొండెక్కి కొంచెం చల్లారిన తర్వాత కొండెక్కి పోయిన తర్వాత వత్తిని తీసేయాలి. చాలామంది పిండి దీపం తిన్నప్పుడు వత్తితో సహా తినేస్తారు, అలా తినకూడదమ్మా. వత్తిని తీసి మొక్కల్లో వేసేయాలి. ఇక ఆ చనివిడి ముద్ద ఉంది కదా, నెయ్యితో కాలినటువంటి ముద్ద, దాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. ఎవరైతే అనారోగ్యంతో ఉందో వాళ్ళు తీసుకోవచ్చు. కొంచెం మాడు వస్తుంది చూసారు, ఆ మాడిపోయినటువంటి మాడు సంతానం లేనటువంటి వాళ్ళకి ఇస్తే కనుక స్త్రీలకు కానీ పురుషులకు కానీ వాళ్ళకి సంతానం కలుగుతుందట. ఎందుకంటే ఎలాగ మనం పిల్లలు పుట్టలేదని వైద్యుల చుట్టూ తిరుగుతుంటాం కదా, అదేవిధంగా వైద్యనారాయణ వైద్యనారాయణుడు ఆయన వైద్య రాఘవుడు, వీరరాఘవుడే వైద్య రాఘవుడు. కాబట్టి చక్కగా నేను ఇప్పుడు దీనికి సంబంధించిన రూల్స్ అవి నాకు పంపించారు ఆవిడ, అవి నేను మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి, చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కావాల్సిన సామగ్రి: బియ్యం పిండి, బెల్లము, యాలకుల పొడి, పచ్చకర్పూరం, ఎండు కొబ్బరి పొడి, ఆవు నెయ్యి. ఇవి వీటితోటి మనం దీపం చేసుకుంటాం. ఇక వడపప్పు, పానకం. వడపప్పు అంటే పెసరపప్పు నానబెట్టడం వడపప్పు. అది నానబెట్టి నీళ్లు ఓడిచేస్తే ఒక రెండు మూడు గంటలు ఓడిస్తే నానినటువంటి పెసరపప్పునే వడపప్పు అంటారు. ఇక పైవన్నీ ఆవు నేతితోటి చలివిడిలాగా కలిపి ప్రమిదలా చేసుకోవాలి. ఆ ప్రమిదలో ఆవు నేతితో దీపం వెలిగించాలి. దీపారాధన ఉన్నంత వరకు ఎవరితోటి మాట్లాడకూడదు. అందుకోసం మీ వీలును బట్టి ఆవు నెయ్యి తక్కువగా వేసుకోవచ్చు. దీపారాధన వెలుగుతున్నటువంటి సమయంలో అమ్మవారి స్వామివార్ల అష్టోత్తర శతనామాలు చదువుకోవాలి. ఇంకా సమయం ఉంటే కనుక విష్ణు సహస్రనామ స్తోత్రం లేదా మీకు వచ్చినటువంటి స్తోత్రాలు చదువుకోవచ్చు. ఇక వడపప్పు పానకం ఆరగింపు పెట్టిన తర్వాత మంగళహారతి ఇవ్వాలి. దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ చలివిడిని ప్రసాదంగా స్వీకరించాలి. వత్తిని తీసేయాలి, పొరపాటును కూడా వత్తి నోట్లోకి వెళ్ళకూడదు ఆ పత్తి కానీ. ఇక ఇదంతా కూడా స్వామివారి మీద నమ్మకంతో నమ్మి చెయ్యాలి. మనం వేసుకునే మందు కూడా నమ్మి వేసుకుంటేనే మనకు ఫలితం పనిచేస్తుంది ఆరోగ్యానికి. అలాగే నమ్మి చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఇక వైద్య రాఘవ స్వామి వారి యొక్క అష్టోత్తరం చదువుతున్నాను. మీరు ఏమనుకోవాలంటే ఓం వైద్య రాఘవాయ నమః, నేను ఒక్కో నామం చెప్తూ ఉంటే మీరు ఓం వైద్య రాఘవాయ నమః అని చదువుకుంటూ ఉండొచ్చు. ఓం వీర రాఘవాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం కింగృహపురాధిపాయ నమః, ఓం వే వీక్షాపనాంత సంచార విహార రసికాయ నమః, ఓం హరయే నమః, ఓం భూసంవాహిత పదాయ నమః, ఓం పుండరీకాయతే క్షాణాయ నమః, ఓం హృత్తాపనానాశన సరస్తీరవాసవిలోల హృదే నమః, ఓం విజయాయ నమః, ఓం జైత్రాయ నమః, ఓం మధుకైటభ మధుకైటభ భంజనాయ నమః, ఓం సహస్రానీక రాజేంద్ర సమర్చిత పదాంబుజాయ నమః. ఓం సర్యాశ్రయాయ నమః. ఓం సర్వసుహృదే నమః. ఓం సర్వభూతమనోహరాయ నమః. ఓం దేవర్షి సిద్ధ గంధర్వ మానుష్యాది సమర్చితాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం జగద్వంద్యాయ నమః. ఓం పురాణ పురుషోత్తమాయ నమః. ఓం శరణ్యాయ నమః. ఓం శరణాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శాలిహోత్రహవిప్రియాయ నమః. ఓం శేషతల్పశయాయ నమః. ఓం శార్గిణే నమః. ఓం శరణాగతవత్సలాయ నమః. ఓం గరుడాద్య గరుడాద్యన్వితాయ నమః. ఓం విశ్వాయ నమః. ఓం గంభీరమధురాకృతయే నమః. ఓం సునాసాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం శుభ్రవే నమః. ఓం సుస్మితాధర విద్రుమాయ నమః. ఓం శాలిహోత్ర శిరోన్యం శిరోన్యస్త దక్షిణ శ్రీకరాంబుజాయ నమః. ఓం విశాలోత్తుంగవక్షసే నమః. ఓం విపులాంశాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం జ్ఞానముద్రాంకితకరాయ నమః. ఓం మార్కండేయ సమర్చితాయ నమః. ఓం నాభీనళిన సంభూత బ్రహ్మ సంశయనోదనాయ నమః. ఓం సుదీర్ఘోత్తుంగమకుటాయ ముకుటాయ నమః. ఓం వితానభుజగాధిపాయ నమః. ఓం చిత్రకర్మణే నమః. ఓం చిత్రలీలాయ నమః. ఓం చిత్రబిందుపటావృతాయ నమః. ఓం లోకోజ్జీవన విన్యస్త శ్రీపాద జలజద్వయాయ నమః. ఓం మహేంద్ర నీలశైలాభాయ నమః. ఓం మదనాయుత సుందరాయ నమః. ఓం మందస్మితల సద్వక్త్రాయ నమః. ఓం వక్షో వినిహితేంద్రియాయ నమః. ఓం భూషాయిత దరాది దరారీంద్రాయ నమః. ఓం భూలోకోత్తరభూషణాయ నమః. ఓం సనత్కుమారాది సిద్ధసపర్యాతుష్టమానసాయ నమః. ఓం లావణ్యామృతవారాశయే నమః. ఓం రక్షితాహిత రక్షితాహిత రాక్షసాయ నమః. ఓం స్వక్షేత్రహిమాధూతయమకింకరబాధనాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం పూర్వజాయ నమః.
ఓం పుణ్యాయ నమః. ఓం పుష్యదర్శార్చన ప్రియాయ నమః. ఓం పరాయ నమః. ఓం పరమార్థాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం విశ్వాధారాయ నమః. ఓం కౌశికద్విజమోక్షదాయ నమః. ఓం బ్రహ్మరుద్రమహేంద్రాత్మనే నమః. ఓం సర్వదేవగణస్తుతాయ నమః. ఓం ధర్మార్థకామకైవల్య సకలాభీప్సితప్రదాయ నమః. ఓం ఆపన్నప్రాణనిరతాయ నమః. ఓం సర్వోపద్రవనాశనాయ నమః. ఓం సంతానదాన సంతానాయ నమః. ఓం సర్వప్రత్యక్షదైవతాయ నమః. ఓం శర్కరాపిష్టసమ్మోదినే నమః. ఓం స్వాంశపాలిత నిర్జరాయ నమః. ఓం ధర్మసేన మహారాజధన్యతా ప్రాప్తికారణాయ నమః. ఓం కుమారాయ నమః. ఓం కామ్యవాచే నమః. ఓం కామాయ నమః. ఓం కామ్యాయ నమః. ఓం కామప్రదాయకాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం వసుమతీకాంతాయ నమః. ఓం కరాంబుజకృతాభయాయ నమః. ఓం విధి వినో విధి నియోజకాయ నమః. ఓం కలశోదధికల్పనాయ నమః. ఓం శంకరాత్మనే నమః. ఓం శంఖకరాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శంకరార్చితాయ నమః. ఓం ప్రద్యుమ్న సదయాయ నమః. ఓం సర్వతీర్థాధిక సరహ ప్రియాయ నమః. ఓం భక్తాత్మనే నమః. ఓం భక్తవస్యాయ నమః. ఓం భక్తన్యాసవశంవదాయ నమః. ఓం అజాయ నమః. ఓం జితకాశినే నమః. ఓం అంబరీషార్తివారణాయ నమః. ఓం దుర్వాసో దర్పదళనద్యుమణిద్యుతిహేతిరాజాయ నమః. ఓం దేవనాథాయ నమః. ఓం దేవభోగ్యాయ నమః. ఓం దేవభాగసమర్చితాయ నమః. ఓం పురుపుణ్యప్రసన్నాత్మనే నమః. ఓం సత్యవత్యాత్మజప్రియాయ నమః. ఓం వృద్ధబ్రాహ్మణరూపిణే నమః. ఓం శాలిహోత్ర సమంచితాయ నమః. ఓం కింగృహపురక్షేత్ర ప్రతిష్ఠా పరినిష్ఠితాయ నమః. ఓం కనకవ శ్రీ నాయికా సమేత వే వైద్య రాఘవ వీర రాఘవ పరబ్రహ్మణే నమః. ఇది వైద్య రాఘవుడి యొక్క అష్టోత్తరం. తర్వాత కనకవల్లి తాయారు గారి అష్టోత్తరం ఉంది, అది కూడా చదువుతాను ఇప్పుడు. ఈ అష్టోత్తరాన్ని కనుక ఈ రెండు అష్టోత్తరాన్ని ఎవరైతే రోజు ఇంట్లో వింటారో వాళ్ళ ఇంట్లో ఒక రోగాలు రావు, ఖచ్చితంగా చెప్తున్నా. అలాగే ఈ ఈ ఈ పూజ చేసుకునేవారు ఎటువంటి ఉపవాసాలు అవి చేయాల్సి పని, ఎందుకంటే అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఈ పూజ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఉపవాసాలు ఏముండవు, లంఘనాలు ఉంటాయి. ఒకవేళ లంఘనం చేసేవాడు లంఘనం చెయ్యొచ్చు, చేయలేనటువంటి వాళ్ళు మామూలుగా పూజ చేసుకుని ప్రసాదం తీసుకుని చేసుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం ప్రతిరోజు ఇంట్లో వినడానికి ప్రయత్నం చేయండి. ఇలా చక్కగా చదివి వినిపించేటువంటి వాళ్ళు ఎవరు ఉండరు మీకు ఇంత స్పష్టంగా. ఓం కనకవల్లి తాయారు గారు అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ అయి నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం శాంత్యై నమః, ఓం క్షమాయై నమః, ఓం ఓం కనకవల్లి తాయారు నమో నమః అని జపం చేసుకుంటుంటే సరిపోతుంది. ఓం క్షీరోద సంభవాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం యశస్విన్యై నమః, ఓం క్రియాయై నమః, ఓం ధర్మనిలయాయై నమః, ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం హరిప్రియాయై నమః, ఓం మాధవ్యై నమః, ఓం మధుసూదన ప్రియాయై నమః, ఓం మేఘగంభీర నిస్వనాయై నమః, ఓం జ్యోత్స్నాయై నమః, ఓం కళాయై నమః, ఓం కాష్ఠాయై నమః, ఓం నిమేషికాయై నమః, ఓం ఉర్వ్యై నమః. మీరు శ్రీమాత్రే నమః అనుకున్నా పర్వాలేదు. ఓం సంసారార్ధవరావతారకాయై నమః, ఓం పద్మే స్థితాయై నమః, ఓం పద్మవల్రాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం పద్మనాభప్రియాయై నమః, ఓం పద్మమాలాధరాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పద్మసంభవాయై నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం హిరణ్యవర్ణాయై నమః, ఓం హరిణ్యై నమః, ఓం సువర్ణస్రజై నమః, ఓం రజతస్రజై నమః, ఓం చంద్రాయై నమః, ఓం హిరణ్మయ్యై నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం అనపగామిన్యై నమః, ఓం అశ్వపూర్వాయై నమః, ఓం రథమధ్యాయై నమః, ఓం హస్తినాద ప్రబోధిన్యై నమః, ఓం మాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం కాయై నమః, ఓం సోస్మితాయై నమః, ఓం హిరణ్యప్రాకారాయై నమః, ఓం ఆర్ద్రాయై నమః, ఓం జ్వలంత్యై నమః, ఓం తృప్తాయై నమః. ఓం తర్పయంత్యై నమః. ఓం చంద్రాయై నమః. ఓం ప్రభాసాయై నమః. ఓం యశసోజ్వలన్యై నమః. ఓం దేవజుష్టాయై నమః. ఓం ఉదారాయై నమః. ఓం తస్యై నమః. ఓం ఆదిత్యవర్ణాయై నమః. ఓం కీర్త్యై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం గంధద్వారాయై నమః. ఓం దురాధరాయై దురాధర్షాయై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం కరీషిణ్యై నమః. ఓం ఈశ్వర్యై నమః. ఓం మనసః కామాయై నమః. ఓం ఒక్క నిమిషం. ఓం ఆకూత్యై నమః. ఓం సత్యాయై నమః. ఓం పశూనాం రూపాయై నమః. ఓం మాత్రే నమః. ఓం పద్మమాలిన్యై నమః. ఓం పుష్కరిణ్యై నమః. ఓం యష్ట్యై నమః. ఓం పింగళాయై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం సువర్ణాయై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం సూర్యాయై నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మదళాయతాక్ష్యై నమః. ఓం విశ్వప్రియాయై నమః. ఓం విష్ణుమనోనుకూలాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రియాయై నమః. ఓం వాసవ్యై నమః. ఓం వసుధాయై నమః. ఓం చక్రధారిణ్యై నమః. ఓం త్రైలోక్యమోహినీ విద్యాయై నమః. ఓం భార్గవ్యై నమః. ఓం లోకజనన్యై నమః. ఓం క్షీరసాగరకన్యకాయై నమః. ఓం కనకోజ్వలాయై నమః. ఓం ధర్మసేనసుతాయై నమః. ఓం ధన్వంగ్యై నమః. ఓం వీణారణ్య నివాసర నివాసరసికాయై నమః. ఓం కమలానిలయాయై నమః. ఓం కామితార్థప్రదాయిన్యై నమః. ఓం కంబుగ్రీవాయై నమః. ఓం సుముఖ్యై నమః. ఓం సుందర్యై నమః. ఓం సుగంధాయై నమః. ఓం వామలోచనాయై నమః. ఓం కనకవల్యై నమః. ఓం వసుమత్యై నమః. ఓం కనకలతికాయై నమః. ఓం కింగృహపురనివాసిన్యై నమః. ఓం వైద్యరాఘవ వీరరాఘవ దివ్యమహిష్యై నమః. ఓం కనకవల్లి తాయారు దేవతాయై నమో నమః. ఇది అష్టోత్తరాలు. చదివిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యం. దీపం అంటే అదే దీపానికి నమస్కారం చేసుకుని రెండు అక్షతలు వేయచ్చు చక్కగా. దీపాలను కింద పెట్టకండి, ఒక ఆకులో పెట్టి జాగ్రత్తగా పెట్టుకోండి. ప్లాస్టిక్ వాడకండి, స్టీల్ వాడకండి, ఇత్తడి కానీ రాగి ప్లేట్లో కానీ వెండి ప్లేట్లో కానీ పెట్టుకుని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.